హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ద్రోణ కూడా పడుకొని అన్విని వెనక నుండి హగ్ చేసుకుని కళ్ళు మూసుకుంటాడు. అన్వికి ఆ స్పర్శలో అతని బాధ తెలుస్తుంది. అతని చేతిపై చేయి వేసి కళ్ళు మూసుకుంటుంది. అన్వి ఓదార్పుగా తన చేతిపై చేయి వేసేసరికి అప్రయత్నంగా ద్రోణ ఫేస్లో స్మైల్ వస్తుంది. అలాగే కళ్ళు మూసుకొని పడుకుంటాడు. సాయంత్రం సూర్యుడు అస్తమిస్తున్న సమయాన టెర్రస్ పైన జేబులో చేతులు పెట్టుకుని నించుంటాడు దర్శి. అతనికి కొద్ది దూరంలో అలేఖ్య చేతులు కట్టుకొని నించుంటుంది. వచ్చి చాలాసేపు అయినా ఇద్దరి మధ్యలో మౌనం. ఎంతకీ దర్శి మాట్లాడకపోయేసరికి అలేఖ్య మాట్లాడదాం అని నోరు తెరిచేలోగా అలేఖ్య అన్న దర్శి పిలుపుకి అలేఖ్య మనసులో అమ్మయ్య ఇప్పటికైనా నోరు విప్పాడు అనుకుని అతని వైపు చూస్తుంది. అలేఖ్య సూటిగా చూసేసరికి దర్శికి ఏం మాట్లాడాలో తెలియక ముద్దు ఎందుకు పెట్టావు అని అడుగుతాడు. మన మధ్య ఆ డిస్కషన్స్ అయిపోయింది అనుకుంటా అంటుంది అలేఖ్య. అవును కదా, నేను ఏదేదో మాట్లాడేస్తున్నా. రేయ్ నువ్వు ఏం చెప్పాలి అనుకున్నావో అది చెప్పు అనుకుని గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి స్ట్రైట్గా వెళ్ళడం బెటర్ అనుకుని అలేఖ్య నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతాడు సూటిగా తన వైపు చూస్తూ. దర్శి అలా అడుగుతాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయని అలేఖ్య షాక్ అవుతుంది. నేను ప్రేమిస్తున్నట్లు దర్శికి ఎలా తెలిసింది అనుకుంటూ ఆలోచిస్తుంది. దర్శి తన ఫేస్ని గమనించి ఏంటి నాకెలా తెలిసింది ఈ విషయం అనుకుంటున్నావా? నువ్వు నన్ను ప్రేమించావు అన్న మాటే కాకుండా ముఖ్యంగా నా కోసమే వచ్చావు అని కూడా నాకు కూడా తెలుసు. కానీ నువ్వు ఎప్పటి నుండి ప్రేమించావో, ఎందుకు నన్నే ప్రేమించావో నాకు తెలీదు. అసలు నేను నీకు సరిపోతాను అనే ప్రేమించావా? దర్శి మాటలకి షాక్ నుండి తేరుకొని అతను అలా మాట్లాడుతుంటే అవును నేను నిన్ను ప్రేమించాను. నువ్వు తరుణి కోసం కాలేజీకి వచ్చినప్పటి నుండి నాకు తెలుసు. ఇక్కడికి కూడా నీకోసమే వచ్చాను. అది కూడా నీకు నా ప్రేమ విషయం చెప్పాలని. కానీ నేను నీకు ప్రపోజ్ చేసే వీలు లేకుండా పోయింది. నువ్వు నా కళ్ళ ముందు ఉన్న ప్రతిసారి నా కళ్ళల్లో నింపుకునేదాన్ని. ఏమన్నావ్? నిన్నే ఎందుకు ప్రేమించాను అనేనా? ప్రేమ అనేది స్టేటస్ ఉన్న వాళ్ళనే ప్రేమించాలి అని ఉండదు. ఒక వ్యక్తిని చూసినప్పుడు తనే నీ సోల్మేట్ అని మనసు చెప్ మనసు చెప్తుంది. అలా నువ్వు నాకు మొదటిసారి కనబడగానే నా మనసు నాకు చెప్పింది నువ్వే నా సోల్మేట్ అని.
అందుకోసమే నీకోసం ఇంత దూరం వచ్చాను. నువ్వు నాకు సరిపోవని కూడా అన్నావు కదా! ఆ మాట ఎందుకు అన్నావో కూడా నాకు తెలుసు. నువ్వు అనాథవి అని ఫీల్ అవుతున్నావు అంతే కదా! ఆ విషయం నాకు తెలుసు. అలేఖ్య మాటలకి ఆశ్చర్యంగా అలాగే చూస్తాడు. నీకు ఒక విషయం చెప్పనా? ఈ విషయం మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పాను. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. అయినా నాకొకటి అర్థం కాక అడుగుతున్నాను. ఇంతమంది నీ చుట్టూ ఉండి నిన్ను ప్రేమగా చూస్తే నువ్వేంటి అనాథనని అంటావ్? రక్త సంబంధం ఉంటేనే బంధువులవ్వరు దర్శి. అనుబంధాలున్నా చాలు. రక్త సంబంధమే గొప్పది అనుకుంటే ద్రోణ గారు నిన్ను తన ఇంటికి తీసుకుని వెళ్ళేవారే కాదు. అంతకు మించి అనుబంధమేదో ద్రోణ గారికి అనిపించింది కాబట్టే నిన్ను తీసుకెళ్లి తనతో పాటు సమానంగా పెరిగేలా చేశారు. అలేఖ్య మాటలకి దర్శి అలాగే చూస్తుంటాడు. అంటే మీ ఫ్యామిలీకి నా గురించి మొత్తం తెలుసా? తెలుసు. మా ఇంట్లో వాళ్ళకి నేనంటే చాలా ఇష్టం. నేను ఏది అడిగినా కాదు కాదనరు. నేను నిన్ను ప్రేమించానని చెప్పాను. వాళ్ళకి అభ్యంతరం లేదు. నీ ఇష్టమే మా ఇష్టం అన్నారు. అందుకే నీకు ప్రపోజ్ చేద్దామని వచ్చాను అని చెప్తుండగానే దర్శి తనని హగ్ చేసుకున్నాడు. అలేఖ్య షాక్తో అలాగే నించుండిపోతుంది. ఊహించని చర్యకి దర్శి తను ఏం చేశాడో అర్థమై వెంటనే వదిలేసి సారీ అనుకోకుండా అని ఏం మాట్లాడాలో తెలియక ఆగిపోతాడు. అలేఖ్య నవ్వుకొని హగ్ కూడా నచ్చలేదన్నమాట. నా హగ్ నాకు ఇచ్చావు మరి ముద్దు ఎప్పుడిస్తావ్? ఏంటి? అంటే నేను పెట్టిన ముద్దు నచ్చలేదు అన్నావుగా, నా ముద్దు ఎప్పుడిస్తావ్ అన్నాను. చెప్పు ఎప్పుడిస్తావ్? నీకు నిజంగానే పిచ్చి ఉంది. ఎవరైనా అలా అడుగుతారా? నేను అడుగుతా నచ్చలేదన్నావుగా, మరి నా ముద్దు నాకు ఇవ్వటానికి నీకేంటి అంత ఇది? మర్యాదగా నా ముద్దు నాకు ఇవ్వు అంటుండగానే దీనికి ఇలా కాదనుకుని అలేఖ్య దగ్గరికి లాక్కుని తన పెదవులు అందుకుంటాడు. కొద్దిసేపటికి దర్శి తనని వదిలి ముద్దు ముద్దు అన్నావుగా, నీ ముద్దు నీకు ఇచ్చేశాను. నాకు సంబంధం లేదు. అలేఖ్య చిన్నగా నవ్వుకొని సిగ్గుపడుతూ ప్రపోజ్ చేయకుండానే నా మీద ప్రేమ ఎంతుందో ముద్దులోనే చూపించావు. I love you Darshi అంటూ అతన్ని హగ్ చేసుకుంటుంది. ఇంకా దర్శి కూడా దాచి ప్రయోజనం లేదనుకుని అవును అలేఖ్య, నువ్వు ఇక్కడికి వచ్చిన రోజే నచ్చావు. నీ గడుసుతనం ఇంకా నచ్చింది. నాకు తెలియకుండానే నీ మీద ప్రేమ మొదలైంది. కానీ ఏదో వెలితి, నీకు నేను సరిపోను అని. కానీ అది పోగొట్టావు. I love you Alekhya లవ్ you so much అంటూ తన చుట్టూ చేతులు వేసి గట్టిగా హగ్ చేసుకుంటాడు. వాళ్ళ ప్రేమ గురించి ఇంట్లో అందరికీ చెప్పగానే అందరూ హ్యాపీగా ఒప్పుకుంటారు. తారక్ తరుణి పెళ్ళయ్యాక వీళ్ళ పెళ్లి చేయాలని ఫిక్స్ అవుతారు. తారక్ తరుణి పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చేసే రోజు రానే వచ్చింది. అందరూ హడావిడిగా పనులు చేస్తున్నారు. అన్వి పసుపు ప్లేట్ తీసుకొని వెళ్తుండగా ద్రోణ తన తనను పట్టుకొని రూమ్లోకి లాగి గోడకి లాక్ చేస్తాడు. ఊహించని చర్యకి షాక్ అయిన అన్వి వెంటనే తేరుకొని కోపంగా అతని వైపు చూస్తూ, ఏంటి మీరు చేస్తున్న పని? ద్రోణ తనకి దగ్గరగా వస్తూ, కనిపించట్లేదా? నా పెళ్ళాన్ని చూస్తున్నాను అంటాడు తన పెదాలని టచ్ చేస్తూ. అన్వి కోపంగా చూస్తూ, నన్ను వదలండి, నేను వెళ్ళాలి. దేనికి అని తన చేతిలో ప్లేట్ కనిపించేసరికి, ఓ పసుపు ఇవ్వడానికా అని అతని చేత్తో పసుపు తీసుకొని అన్వి బుగ్గపై రాస్తాడు. అన్వి ఆశ్చర్యంగా చూస్తుంది. ద్రోణ తన కళ్ళల్లోకి చూసేసరికి వెంటనే చూపు తిప్పుకుంటుంది. నేను వెళ్ళాలి అంటూ వెళ్ళబోతుంటే ద్రోణ తన చేతిని పట్టుకొని, ఈరోజు నాకు హనీ ఇవ్వలేదు అంటూ దగ్గరికి తీసుకుంటాడు. చూడండి, అదే చేస్తున్నాను. ఏంటి చూడమంటున్నావు కదా, అదే చేస్తున్నా అన్నాను. అన్వి అసహనంగా, ఇదేం బాలేదు, రోజు హనీ హనీ అంటూ ముద్దు పెట్టుకుంటున్నారు, ఇలా చేస్తే బాగోదు చెప్తున్నా, నేను వెళ్ళాలి వదలండి. ద్రోణ ఇంకా గట్టిగా పట్టుకొని, ఎక్కడికి వెళ్ళేది? ముద్దివ్వకుండా ఎలా వెళ్తావో నేను చూస్తాను. అసలే వెదర్ టెంప్టింగ్గా ఉంది. ముద్దు పెట్టావా ఓకే, లేదంటే అసలే మనం ఫస్ట్ నైట్ చేసుకోక ఎన్ని రోజులయ్యిందో, ఈ రోజుతో అది కూడా తీరుతుంది. అన్వికి సిగ్గుగా అనిపించినా మేనేజ్ చేస్తూ, ఒళ్ళు ఎలా ఉంది? తిమ్మరగా ఉంది. అందుకే ఒకసారి ఎలాగో మనం స్పృహలో లేనప్పుడు జరిగింది, ఇద్దరం ఇప్పుడు ఇద్దరం స్పృహలో ఉన్నప్పుడే కమిట్ అయిపోదాం. చీచి, మీకు అస్సలు సిగ్గులేదు, అస్సలు లేదు. నా పెళ్ళాం దగ్గర సిగ్గుపడితే ఎలాగే అని ముద్దు పెడతాడు. కొద్దిసేపటికి అన్వి అతన్ని తోసేసి చిరుకోపంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తను వెళ్ళిన వైపే చూస్తూ, ఇదేముంది అని ఇంకా ఉంది చూస్తుండు అనుకుంటాడు.